హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. సో నేను ఎక్కడికి వెళ్తున్నా అని చూస్తున్నారా? సో నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నాకు మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. బట్ ఇప్పుడు దాకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒక టూ త్రీ డేస్ స్టే చేసింది లేదు. బట్ ఇంకా కొలుపు చేస్తున్నారు ఊర్లో, మా ఊర్లో, అందుకే వెళ్ళాల్సి వచ్చింది. సో త్రీ డేస్ ఉండాలి అక్కడ. ఇంకా నేను ఎలా ఉంటా ఏంటి అనే షాక్. అలాగే నాతో మమ్మీ కూడా రాలేదు. అమ్మ లేకుండా అంటే చాలా కష్టం నాకు. ఇంకా నేను, మా సిస్టరు, పాప, వెంకి మేము నలుగురమే వెళ్ళాము. సో నైట్కి నైట్ వెళ్ళాము. అది కూడా ఎందుకంటే కొ కొలుపు చేస్తున్నారు, ఏదో కట్టేస్తే రావద్దు, లో బయటోళ్ళు లోపలికి రాకూడదు, లోపలోళ్ళు బయటికి వెళ్ళకూడదు అని చెప్తారు. సో అలా చెప్పేసరికి ఇంకా అప్పటికప్పుడు లగేజ్ సర్దుకొని ఇంకా మేము బయలుదేరిపోయాము. సో నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో, మా మామయ్య నాతో చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. నేను నేను వెళ్ళానని తెలిసి మామయ్య వచ్చి నాతో మాట్లాడుతున్నారు, అలా కబుర్లు చెప్తున్నారు. నువ్వు రాను అని ఎందుకు అన్నావు అది ఇది అని ఫస్ట్ నాకు కాల్ చేసినప్పుడు నేను రాను అని చెప్పాను మామయ్యతో జోక్గా. సో ఎందుకు రాను అని చెప్పావు అది ఇది అని చెప్పారు. సో ఇంకా మేము వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది. వెళ్ళాక అత్తయ్య గారు ఇంకా రైస్ అను కర్రీ చేస్తా అని చెప్పారు. నేను వద్దని చెప్పాను. తర్వాత మళ్ళీ ఎందుకో వెంకి తినలేదు కదా తన కోసం చెయ్యండి అని చెప్పాను. ఇంకా వెంకి రాలేదు ఆ రోజు, మా ఆడపడుచు కూడా రాలేదు, మార్నింగ్ వస్తామని. సో మార్నింగ్ ఎవరికి వాళ్ళు వచ్చేస్తే ఇంకా అది కట్టేస్తారంట, ఊ ఊరోళ్ళు బయటికి వెళ్ళొద్దు, బయటోళ్ళు ఊర్లోకి రాకూడదు అని. అలా చెప్పేసరికి ఇంకా నెక్స్ట్ డే వస్తామని చెప్పారు. వెంకి ఇంట్లోనే ఉండిపోయాడు కొత్త బట్టలు తీసుకుంటా అని. సో నేను, మా సిస్టర్, మిథున ముగ్గురం వెళ్ళిపోయాము. సో వెళ్ళిపోయాము. ఇంకా నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు నేను ఎప్పుడు ఉండలేదు. అమ్మ ఉంటేనే ఒక నైట్ స్టే చేయడం కష్టం అక్కడ నాకు. కష్టం అంటే ఇష్టమే, బట్ ఎప్పుడు ఉండలేదు. ఇంకా ఈ త్రీ డేస్ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ త్రీ డేస్లో ఏమేమి జరిగింది అనేది నేను చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను. ఇంకా మామయ్య గారు అలా మాట్లాడుతున్నారు. ఇంకా ఆ రోజు నైట్ ఫుల్ వర్షం పడ్డది, కరెంట్ లేదు. ట్వెల్వ్కి ఏమో పోయింది కరెంటు, ఫోర్ థర్టీకి అలా వచ్చింది. నైట్ అంతా ఒక టవల్ తీసుకొని మిథునని దోమలు ఎక్కడ కుడతాయని నేను అత్తయ్య గారు ఇద్దరం అదేమంటారు ఊపుతూనే ఉన్నాము టవలు. కాసేపు అత్తయ్య గారు, కాసేపు నేను. అసలు నైట్ అంతా పడుకోలేదు నేను. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి అత్తయ్య గారు వాటర్ పట్టారు. ఆ తర్వాత మిథున లేచిన తర్వాత తనని ఫ్రెష్ అప్ అవ్వమన్నాను. ఇంకా బ్రష్ తన టవల్ ఇచ్చేస్తే తను ఫ్రెష్ అప్ అయింది. అలాగే ఆ రోజు తోరణాలు మామయ్య గారు కడుతున్నారు, అత్తయ్య గారు వంట చేసేసారు. ఇంకా నేనే షాక్ అయ్యాను సిక్స్ థర్టీగా నేను లేచింది అని. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే వెల్ అంత ఇంట్లో వెలుతురు పడదు కదా, అంతేమనిపించదు. ఇక అత్తయ్య గారు పరమాన్నం చేయాలని ఆ గిన్నెకు పసుపు పెడుతున్నారు. ఇంకా మా ఆడపడుచు వెం వెంకి వచ్చేసారు. మా ఆడపడుచు ఇంకా రాలేదు, తను ఆన్ the way అని చెప్పారు. సరే ఓకే అని ఇంకా నేను ఇవన్నీ నాకు తెలియదు, అంటే మా ఊర్లో కూడా కొలుపు చేస్తారు, బట్ ఇవి క్లియర్గా అన్నీ తెలియదు. బట్ ఇక్కడ అన్నీ క్లియర్గా తెలుసుకుందాం ఎలా చేస్తారు ఏంటి అనేది. సో మా అత్తయ్య గారు కూడా నన్ను చిన్న మాట కూడా అన్నారు, ఏం చెప్పరు ఎంత ఇదైనా కూడా. ఆ రోజు నైట్ అనిపించింది అత్తయ్య గారు అంత ఫ్రీగా ఉంటారా మామయ్య అనుకున్నాను, బట్ అత్తయ్య కూడా చాలా ఫ్రీగా ఉన్నారు అని చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా నెక్స్ట్ తర్వాత మా ఆడపడుచు వచ్చేసారు. మా ఆడపడుచుకి ముగ్గురు పిల్లలు అని చెప్పాను కదా నేను, ముగ్గురు ఆడపిల్లలే కదా. సో తను రాగానే ఇంకా అక్కడే నించొని మాట్లాడుతున్నారు. నేను చిన్నగా క్లిప్ తీసుకుంటున్నాను. సో క్లియర్గా కనిపించడం లేదు. సో చూడండి, మా మా ఆడపడుచు అని చెప్పాను కదా, మీ అందరికీ తెలుసు, ముగ్గురు ఆడపిల్లలే, రీతు, రియా, రీనా ముగ్గురు. సో వాళ్ళ నిక్ నేమ్ అవి. ఇంకా వాళ్ళు వచ్చేసాక తర్వాత ఇంకా హ్యాపీగా అనిపించింది. మా ఆడపడుచు గురించి చెప్పాలి అంటే అసలు తను ఎప్పుడు వచ్చినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది. అస్సలు ఒక్కరోజు ఉన్నా కూడా ఆ ఇల్లుని కడిగేసి సామాన్లన్నీ కడిగేసి నీట్గా పెట్టేస్తుంది. ఎంత తనకి ఇబ్బ అక్కడ కూడా వాళ్ళ ఇంట్లో కూడా మా ఆడపడుచే పని చేస్తారు. ఇక్కడ వచ్చినా కూడా మా అమ్మ చేస్తారా లేదా అని, అంటే మా అత్తయ్య గారు చేస్తారా లేదా అని అన్నీ తనే చేస్తుంది దగ్గరుండి. ఇంకా ఆ తర్వాత ఏదో సారీ ఏదో కొలుపుకి ఏదో నీళ్ళు వెయ్యాలి బోర్డ్రాయికి అని చెప్తే ఇంకా నీళ్ళు పట్టేసి దానికి పసుపు రాసేసి తోరణాలు కట్టేశారు. మా తోటి కోడలు వాళ్ళిద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఊర్లోకి వెళ్ళి అక్కడ నించొని ఇవన్నీ చెయ్యాలి అంటే నా వల్ల కాదు. జస్ట్ నేను చూడడానికి వెళ్ళాను. ఇంకా ఆ నెక్స్ట్ డే మా తోటి కోడలు అన్నారు, అందరు కోన్ పెట్టుకుంటున్నారు, నేను కూడా కోన్ పెట్టించుకుంటా అని అంటే సరే పెడతాను అని చెప్పాను. నాకు వచ్చు కదా కో డిజైన్స్. ఇంకా తనకు కోన్ పెట్టాను. తనకి పెట్టిన తర్వాత ఇంకా మా సిస్టర్కి, ఇంకా మిథునకి, ఇంకా ఎవరెవరికో పెట్టాను, నలుగురు ముగ్గురికేమో పెట్టాను కోను. ఇంకా నెక్స్ట్ డే పెట్టేసి తనకి ఇచ్చేసిన మా తోటి కోడలు.
పెట్టించుకున్నారు లెఫ్ట్ హ్యాండ్కి. తను మేము వెళ్ళక ముందే పెట్టుకుంది. ఇంకా మా మిథునకైతే రీతు రీ రియా రీనా వచ్చేసారు కదా, ఇంకా ఒక్కటే ఆడుకోవడం, వాళ్ళకు ఒక్క చిన్న రెస్ట్ కూడా లేదు. పడుకోండి పడుకోండి అన్న అసలు పడుకోవడం లేదు, తినడం లేదు. ఇంకా తినకపోతే మా అన్నయ్య ఫోన్ చేస్తా అని చెప్తే ఇంకా ఆ తర్వాత పప్పుతో తిన్నది. ఇంకా టూ డేస్ నాన్ వెజ్ ఏం చెయ్యొద్దు ఇంట్లో అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే చెయ్యొచ్చు అని చెప్పారు. ఇంకా ఆ డే గడిస్తే నెక్స్ట్ డే ఇంకా నాన్ వెజ్ అనేది తినొచ్చు. నేను ఇంకా మా ఆడపడుచు కోన్ పెడుతూనే ఉన్నాను. సో మా ఆడపడుచు అడుగుతున్నారు ఎలా వచ్చు అక్క నీకు అంటే, చిన్న చిన్నగా పర్సనల్గా అలా నేర్చుకున్నాను, ఇంట్రెస్ట్ నాకు మెహందీ పెట్టుకు పెట్టడం అనేది అని. అందులో నాకు ఇప్పుడు మెహందీ అనేది చాలా గ్యాప్ వచ్చేసింది పెట్టడం. ఇంకా తొందరగా నాకు డిజైన్స్ కూడా అంత గుర్తు రావడం లేదు, ఏదో ఫోన్లో చూసి అలా పెట్టాము. తర్వాత మా తోటి కూడా మా ఆడపడుచుకి పెయిన్లు చూడడం, మా ఆడపడుచు తర్వాత నాకు పెయిన్లు చూడడం, దువ్వడం అన్నీ చేశారు. నేను చెప్పాను కదా మా ఆడపడుచు ఎక్కడున్నా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. చేసి ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గా సర్దేస్తుంది. ఏంటక్క ఎప్పుడు వచ్చినా నువ్వు ఎప్పుడు రెస్ట్ తీసుకోవు అని చెప్తే మా అక్క అన్నారు కదా, సో ఇంకా నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు మా ఇంట్లో పని, అక్కడైనా నేనే చేయాల్సిందే, ఇక్కడైనా నేను చేయాల్సిందే, అమ్మ బాధపడుతూ ఉంటారు కదా అని చెప్పారు. ఇంకా తర్వాత నాకే అనిపించింది, నేను కూడా ఇలా ఉండుంటే నేను కూడా ఏదో ఒక పని చేసేదాన్నేమో, హెల్ప్ చేసేదాన్నేమో అని నేను అనుకున్నా. బట్ మా ఆడపడుచు మా అత్తయ్య వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు. నేను ఏది అడిగితే అది చేసి పెట్టారు. ఇంకా టీ అసలు నేను అడగకముందే అన్నీ తెచ్చి పెట్టేశారు. ఇంకా కొలుపుకి ఫ్లవర్స్ తెచ్చుకున్నాం మేము. మాకు తె నాకు తెలియకుండా మా ఆడపడుచు తేవడం, మా ఆడపడుచుకు తెలియకుండా నేను తేవడం, మేమిద్దరం తేవడం కాకుండా ఇంకా మా తోటి కోడలు తేవడం ఇలా అయింది. ఇంకా కొత్త బ్యాంగిల్స్ తీసుకున్నాను నేను, అన్నీ ఇంట్లో నుంచి అన్నీ తీసుకెళ్ళాను. వెంకీ వచ్చారని చెప్పాను కదా, చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే కొలుపు అయ్యాక డీజే పెట్టారు. వీళ్ళ ఊర్లో అలానే పెడతారంట, నాకు తెలియదు. ఇంకా డీజే పెడితే డ్యాన్స్ వేస్తున్నారు. అక్కడే మా ఇంటి ముందే ఆపారు డీజే. ఇంకా వాళ్ళు మా బంజారా సాంగ్స్ ఉంటాయి కదా, అలా పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు.